Hi guys, how are you? నేను సోఫాకి ఒక కవర్లు తీసుకున్నానండి, మీకు చూపిద్దామని. అది యాక్చువల్గా అంతకుముందు మామూలుగా ఇలాగా చాలా పీసెస్ ఉంటాయండి. సోఫాకి వచ్చి ఫోర్స్ ఫోరు, ఒక్కొక్క చైర్కి వచ్చి ఒక ఫోరు ఉండి హ్యాండ్స్కి వేరుగా, పైన హెడ్ బోర్డ్కి వేరుగా అలా ఉంటాయి కదండి. అవి తీసుకున్నాను నేను. సోఫా కొన్నప్పుడే ఒక త్రీ సెట్స్ తీసుకున్నానండి. అవి వెల్వెట్ క్లాత్తో అవే కంటిన్యూ చేశాను ఇంతకాలము. అయితే చాలా చాలా విసుగొచ్చేస్తుందండి, అస్తమానం జారిపోవడము, ఎవరైనా వచ్చినా కూర్చున్నా కూడా పడిపోవడము. రోజుకి ఒక పది పదిహేను సార్లు సర్దుకోవాలండి, అదే పనిలో ఉండాలన్నమాట మనము. ఇంకా వాటితో చాలా విసుగొచ్చేసిందండి. విసుగొచ్చేసి ఇంక ఇప్పుడు ఆన్లైన్లో చూశాను. చూస్తే ఈ కవర్లు దొరికినాయి అనమాట. ఇలాగా బాగున్నాయండి. ఇలాగా త్రీ త్రీ ప్లస్ టూ ఇచ్చాడనమాట. చాలా బాగున్నాయండి. ఫుల్ వేసేయచ్చు. కింద తాళ్ళు ఇచ్చాడు జారకుండా. మొత్తం అంటే కొంచెం ఎలాస్టిక్ లాగా ఉందండి. క్లాత్ కూడా కొంచెం సాగే గుణం ఉన్న క్లాత్ అనమాట. అందుకని బాగుందండి. ఇలా వేసేస్తే ఇంకా అసలు జారకుండా చాలా నీట్గా ఉన్నాయండి సోఫాలు మాత్రం. లేకపోతే చాలా చాలా విసుగొచ్చేస్తుంది. ప్రతిరోజు సర్దుకోవడమే ముందు అదో పని కింద ఉండేది. ఇప్పుడు అసలు చాలా పని తగ్గిందండి. నీట్గా ఉందన్నమాట. చూడటానికి కూడా చక్కగా నీట్గా ఉందండి. సోఫా కూడా మనకి పాడవకుండా దుమ్ము పట్టకుండా ఉంటుంది. అందుకని ఇవి ఎవరికైనా సోఫా సెట్లు ఇప్పుడు లేని వాళ్ళు అంటూ ఎవరు లేరు కదండి. సోఫా సెట్స్కి ఇవి ఈ కవర్స్ ప్రిఫర్ చేయొచ్చండి, బాగుంది. అయితే కాటన్ కాదండి, నేను కాటన్ అనుకున్నాను, కాటన్ కాదు. కాటన్ అయితే సాగే గుణం ఉండదు కదండి, అది షింక్ అయ్యే గుణం ఉంటుంది కానీ సాగే గుణం ఉండదు కదా. ఇది కాటన్ కాదు, కొంచెం రేయన్ క్లాత్ లాగా ఉందండి, మెత్తగా. అయితే కంఫర్టబుల్గానే ఉందండి. సమ్మర్ అయినా కూడా కంఫర్టబుల్గానే ఉంది, హ్యాపీగా కూర్చోవచ్చు. అది సమ్మర్ కదా, కొంచెం ఇచ్చింగ్గా ఉంటుందేమో అలా అని ఏమీ లేదండి, బాగుంది. కాటన్ ఉందేమో చూశాను కానండి, కాటన్ ఎక్కడా లేదండి. ఎందుకంటే అడ్జస్ట్మెంట్ ఉండాలి కదా, కొంచెం తగ్గినా కూడా అది ఎలాస్టిక్ టైపులో ఉంటే, ఎలాస్టిక్ క్లాత్ ఉంటే కొంచెం అలా సాగే గుణం ఉంటే కొంచెం టైట్గా ఉన్నా కూడా సాగుతుంది కదండి. కాటన్ అయితే అలా ఉండదు, అందుకని అనుకుంటా ఈ క్లాత్ ప్రిఫర్ చేశారండి. ఇది కొంచెం ఇలా సాగుతుంది అనమాట, ఇలా సాగే గుణం ఉందండి దీనికి. ఇలా సాగడం వల్ల మనకి కొంచెం టైట్ అయినా కూడా అడ్జస్ట్ అయిపోతూ ఉంటుందండి. అందుకని బహుశా ఈ క్లాత్ ప్రిఫర్ చేస్తుంటారు వాళ్ళు. బాగుందండి సోఫా అయితే. కవర్లు తీసుకున్నప్పటి నుంచి నాకైతే పని తగ్గిపోయిందండి, చాలా హ్యాపీగా ఉంది. పని తగ్గిపోయి జాలీగా ఉంది. ఆ కవర్లు అయితే అస్తమానం సర్దుకోవడమేనండి. ఇప్పుడు వాటిని వేరే వాటికి ఉపయోగించాలి.
అవి స్టిచ్చింగ్ చేయించేసి డైనింగ్ టేబుల్ కవర్ కింద లేదంటే టీపాయ్ కవర్ కింద అలా వాడుకోవచ్చండి. అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదండి. అవి ఏంటంటే వెల్వెట్ క్లాత్తో చే చేసినవి. అవి వెల్వెట్ క్లాత్తో స్టిచ్చింగ్ చేసినవి అంతకుముందు ఉన్నాయి. దే అది సోఫాకి ఒక ఫోర్ పీసెస్, చైర్స్కి ఒక ఫోర్ పీసెస్ అలా సపరేట్ సపరేట్గా ఇస్తారండి. అలా ఇచ్చినవి మనం చేసుకు వేసుకున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ నుంచి అవే వాడుతున్నామండి. ఇంకా చాలా పెద్ద పని కింద ఉంటుందండి అది. ఎవరిని వచ్చినప్పుడు కూడా సర్దుకుంటూ ఉండాలన్నమాట, అస్తమానం జారిపోతూ ఉంటుంది. ఇంక ఇదైతే మనకి హ్యాపీ అండి. ఇంకా మనం ఒకసారి వేసామంటే మళ్ళీ మనం వాష్ చేసి ఒక one week weekly once wash చేస్తానండి నేను ఏవైనా కూడా. అలా వాష్ చేసినప్పుడు మనం తీసేసుకుని హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చండి. ఒక టూ సెట్స్ తీసుకుంటే మనకి బాగుంటుందండి. ఒక టూ సెట్స్ తీసుకున్నామంటే మనం వాష్ చేసుకోవడానికి అది కూడా హ్యాపీగా బాగుంటుంది. అదండి sofa covers. అలా ఎవరికైనా కావాలంటే మాత్రం ఇలా ట్రై చేయండి. మా కర్టెన్కి కూడా ఇది మ్యాచింగ్ అయిపోయిందండి. సోఫా కవర్ కూడా ఇలా వచ్చిందనమాట. త్రీ బై టూ వచ్చింది, వన్ బై టూ వచ్చిందండి. వన్ పెద్దది అంటే three three by three plus two అని ఇస్తాడులేండి దాంట్లో కూడా మనం బుక్ చేసుకున్నప్పుడు. నాకైతే హ్యాపీగా అనిపించిందండి, చాలా పని తగ్గిపోయింది. గైస్ మీరు కూడా ట్రై చేయండి, ఇదైతే హ్యాపీగా ఉంది. ఆ వస్తమానం జారిపోవడం అది మనం ఎలాగా ఎంత జాగ్రత్తగా వేసినా ఏం చేసినా కూడా అవి జారిపోతూనే ఉంటాయండి మనం ప్రెస్ చేసినా కూడా. ఇదైతే ఆ ప్రాబ్లం లేదండి. కింద ఎలాస్టిక్స్ ఇచ్చాడు, దాన్ని పెట్టి మనం లోపల వైపు నుంచి కట్టేసుకోవడమేనండి. వన్ వీక్ దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుందండి, ఏమీ చిన్నది కూడా జారలేదండి, బాగుంది అలాగా. అందుకని హ్యాపీగా ఇది పర్చేజ్ చేసుకోండి గైస్. ఓకేనండి, ఈరోజు sofa covers ఎలా ఉన్నాయో చెప్పండి.